కొన్ని సిమ్టమ్స్ ఈ విధంగా ఉన్నాయని మనం ఎవరైనా పెద్దవాళ్ళకి చెప్తే వాళ్ళు నీకు పుట్టబోయేది అమ్మాయి లేదా అబ్బాయి అని చెప్తూ ఉంటారు. సో కొందరు మాటలు నిజమవుతాయి, కొందరు మాటలు అయితే కావు. అసలు ఏమైందంటే నాకు సిక్స్ మంత్స్ వచ్చిన కాడి నుంచి ఎడమ కాలు అనేది ఎక్కువ లాగుతూ ఉందన్నమాట. సో తెలిసిన వాళ్ళకి ఇలా ఉంది అని చెప్తే వాళ్ళు అన్నారు, నీకు ఎడమ కాలు లాగుతుంది కదా, నీకు అబ్బాయి పుడతాడు అని అన్నారు. అలాగే రీసెంట్గా మా ఫ్రెండ్కి డెలివరీ అయ్యింది, ఆమెకు కూడా అట్లానే ఉండేదంట. ఆమె కూడా చెప్పింది అలా ఉంటేనే బాబు పుడతాడు అని. సో ఎవరు పుట్టినా ఒకటే, కొందరు అమ్మాయి కావాలి, కొందరు అబ్బాయి కావాలి అనుకుంటారు. మన చేతుల్లో ఏముంది, అంతా దేవుడి చేతిలోనే ఉంటుంది కదా. ఎవరైనా ఒకటే, పాప అయినా బాబైనా ఎవరైనా ఒకటే. నాకైతే మనకి అలా ఉంది ఇలా ఉందని పెద్దవాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళు కొన్ని అనుభవించుంటారు కాబట్టి వాళ్ళ అనుభవాలతో మనకి కొన్ని చెప్తారు. అవి వినండి అంతవరకే. కానీ అవే నిజమైపోతాయి అని చెప్పి అయితే వాటి మీద నమ్మకం పెట్టుకుని తర్వాత బాధపడకండి.